అందరికీ నమస్కారం అండి. ఇంట్లో ఉండే వస్తువుల గురించి ఎంత శ్రద్ధ చూపిస్తారో ఇంట్లో ఉండకూడని వస్తువుల గురించి కూడా అంతే శ్రద్ధ చూపించాలి. ఇంట్లో కొన్ని వస్తువులు ఉన్నట్లయితే నెగటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. ఇంట్లో ఉండకూడని వస్తువులేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఇంట్లో విరిగిపోయిన, పగిలిపోయిన బొమ్మలు, అద్దము ఉండకూడదు. కొన్ని బొమ్మలు సెంటిమెంట్తో విరిగిపోయినా అలానే ఉంచుకుంటారు. అలా ఎప్పుడూ ఉంచుకోకూడదు. ఇలా విరిగిపోయిన బొమ్మలు ఇంట్లో ఉన్నట్లయితే ఇంట్లో మానసిక అశాంతి, గొడవలు లాంటివి తలెత్తుతాయి. పూజాగదిలో ఉండే దేవుడి పటాలు కూడా పాతపడిపోయినవి, చిరిగిపోయినవి, విరిగిపోయిన విగ్రహాలు ఉండకూడదు. ఇలాంటి విగ్రహాలు పూజాగదిలో ఉన్నట్లయితే పూజ చేసిన ఫలితము ఎంత మాత్రం దక్కదు. కొళాయిల నుంచి నీరు ఎప్పుడూ లీక్ అవుతూ ఉండకూడదు. కొళాయిల నుంచి నీరు లీక్ అవుతున్నట్లయితే ఇంట్లో ఆర్థిక సమస్యలు ఎక్కువ అవుతాయి. ఇంట్లో పాడైపోయిన, పగిలిపోయిన గడియారాలు ఉండకూడదు. ఇంట్లో గనక ఆగిపోయిన గడియారాలు ఉన్నట్లయితే వెంటనే అక్కడి నుంచి తీసేయాలి. బెడ్రూములో డబల్ బెడ్లు ఉండకూడదు. ఒకే మంచము ఉండేలా చూసుకోవాలి. రెండు మంచాలు కలిపి పరుపు వేసినట్లయితే భార్యాభర్తల మధ్య విభేదాలు తలెత్తుతాయని వాస్తుశాస్త్రంలో చెప్పబడింది. ఇంట్లో గోడలకు సముద్రాలు, పడవలు, ఓడలు మొదలైన ఫోటోలను తగిలించకూడదు. ఇలాంటివి గనక ఉన్నట్లయితే కుటుంబ సమస్యలు ఎక్కువ అవుతాయి. పూజ చేసేటప్పుడు పూజకు ఉపయోగించే పువ్వులు తాజాగా ఉండాలి. పూజకు ముందు రోజు ఉపయోగించిన వాడిపోయిన పువ్వులను వెంటనే తొలగించాలి. వాడిపోయిన పువ్వులు ఇంట్లో ఉంటే నెగటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. పాత దేవుని చిత్రపటాలు, విగ్రహాలు పూజాగదిలో ఉన్నట్లయితే వాటిని దగ్గరలో ఉన్న ఆలయంలో ఇవ్వాలి, లేదా పారే నీటిలో కలిపేయాలి. చాలామంది ఇంటి గుమ్మం ముందు డస్ట్బిన్ పెడుతూ ఉంటారు. ఇలా డస్ట్బిన్ పెట్టడం వల్ల అరిష్టం జరిగే అవకాశం ఉంది. చాలామంది చిన్నపిల్లల ఫోటోలను ఇంటి గోడలకు పెట్టుకుంటూ ఉంటారు. నవ్వుతున్న పిల్లల ఫోటోలు పెట్టుకుంటే పర్వాలేదు. కొంతమంది ఏడ్చే పిల్లల ఫోటోలు కూడా పెట్టుకుంటారు. ఏడుస్తున్న పిల్లల ఫోటోలు ఇంట్లో ఉండకూడదు. చాలామంది ఇంట్లో గోడలకు జంతువుల బొమ్మలు పెడుతుంటారు. అయితే ఆ బొమ్మలు హింసాత్మకమైనవి కాకుండా చూసుకోవాలి. విరిగిపోయిన, పగిలిపోయిన గాజు వస్తువులు ఇంట్లో ఉండకూడదు. పారే జలపాతం పెయింటింగ్స్ కానీ, ఫౌంటైన్స్ పెయింటింగ్స్ కానీ ఇంట్లో పెట్టుకోకూడదు. ఇవి పేదరికాన్ని సూచిస్తాయి. చెప్పుల స్టాండుని ఇంటి లోపల ఎట్టి పరిస్థితిలో పెట్టుకోకూడదు. ఇంట్లో చెప్పుల స్టాండ్ ఉన్నట్లయితే ఇంట్లో అనారోగ్య సమస్యలు ఎక్కువ అవుతాయి. ఇంట్లో పేదరికం కూడా ఏర్పడుతుంది. తాజ్మహల్ ప్రేమకు చిహ్నమైనప్పటికీ షాజహాన్ భార్య ముంతాజ్ సమాధిగా నిర్మించబడింది. అది ఒక సమాధి కావటం వలన చెడు ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అందువలన తాజ్మహల్ని ఇంట్లో ఎప్పుడూ పెట్టుకోకూడదు. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఇంట్లో పెట్టుకునే వస్తువుల విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి.
ఇలా జాగ్రత్తగా ఏ వస్తువులు పెట్టుకోవాలో ఏ వస్తువులు పెట్టుకోకూడదో చూసుకున్నట్లయితే వాస్తు దోషాలు లేకుండా ఇంట్లో సుఖశాంతులు ఏర్పడతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.